హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బీరకాయ రెసిపీ అండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే ఆవాలను, జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకొని ఇవి అయితే ఒక 30 సెకండ్స్ వరకు అయితే ఆయిల్లో అయితే ఇడ్సబెట్టిన తర్వాత అందులో ఒక 4 అన్న 5 అన్న పచ్చిమిరపకాయలను అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఒక కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అయితే ఇందులో అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇవైతే పచ్చి వాసన పోయే వరకు అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మిక్స్ అయితే చేసుకున్న తర్వాత ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ అయితే చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకోకండి, కొంచెం మాడిపోతుంది. ఆ తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత బీరకాయలను అయితే తీసుకొని చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని అయితే ఇందులోనైతే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఈ రెసిపీ మీరైతే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా తెలుగు న్యూస్ వంటలను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకొని ఒక 3 మినిట్స్ వరకు అయితే ఉంచుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక 3 మినిట్స్ వరకు అయితే ఉంచుకున్న తర్వాత ఇందులో చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూన్ అయితే చిల్లీ పౌడర్ అయితే నేనైతే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి.
ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకొని ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ వరకు అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. బీరకాయలను అయితే fry అయితే చేసుకోవాలి. మాడిపోకుండా మొత్తం మంచిగా fry అయితే చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మూత అయితే తీసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు అయితే మూత అయితే పెట్టుకున్న తర్వాత తీసి అయితే ఒకసారి అయితే మిక్స్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ 2 స్పూన్స్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని అయితే మొత్తం మరొకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. బీరకాయలు అయితే fry అయితే కావాలి అండి. తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video. Subscribe to Telugu new Vantalu అండి.